యేసుక్రీస్తు చెప్తున్న మాట, దేవా, గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన విధంగా నీ చిత్తము నెరవేర్చడానికి నేను వచ్చాను. ఈ లోకంలో చాలామందికి అసలు ఈ లోకంలోకి తాము ఎందుకు వచ్చాము అనే సంగతి తెలియదు. చాలామంది అనుకుంటారు, ఈ లోకంలో ఎప్పటిలాగా మనుషుల్లాగా మనం పుడుతున్నాము, పెరుగుతున్నాము, బ్రతుకుతున్నాం, పెద్ద అవుతున్నాం, పెళ్ళి చేసుకుంటున్నాం లేదా పెళ్ళికి ఇవ్వబడుతున్నాం, తర్వాత పిల్లల్ని కంటున్నాం, వాళ్ళ భవిష్యత్తు కోసం చదువులు ఇవన్నీ చెప్పిస్తున్నాం, కొంతకాలమైన తర్వాత ముసలివాళ్ళు అవుతున్నాం. దీనికోసం పిల్లల్ని పోషించడం కోసం ఏంటి, కుటుంబాన్ని పోషించడం కోసం ఏంటి, ఏదో ఒక పని చేసుకుంటాం లేదా ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటాం. మొత్తానికైతే మన జీవితాన్ని చాలించి మరలా మట్టిలో కలిసిపోతూ ఉంటాం. మరి ఎందుకు వచ్చాము ఇంతకీ ఈ లోకానికి మనం? దీనికోసమేనా? అంటే పుట్టడానికి, పెరగడానికి, తర్వాత మన ద్వారా సంతానం కలిగించుకోవడానికి, తర్వాత వాళ్ళను కూడా కాస్త అభివృద్ధి చేసి చివరికి చనిపోవడానికి, ఈ మాత్రం దానికే నా లోకంలోకి రావడం? ఈ మాత్రానికి అయితే ఈ పనిని మనుషులుగా మనమే కాదు, జంతువులు కూడా అవే పని చేస్తూ ఉన్నాయి కదా. మరి మనిషిగా మనం ఈ లోకానికి ఎందుకు వచ్చాం? ఈ లోకంలో మానవ జన్మ అనేది అన్ని జన్మల కంటే శ్రేష్టమైన జన్మ. ఒక పక్షి జన్మ కానివ్వండి, జంతువు కానివ్వండి, పురుగు కానివ్వండి, వీటన్నిటి యొక్క జన్మల్లోకెల్లా శ్రేష్టమైనది ఏమిటంటే మానవ జన్మ. ఎందుకు శ్రేష్టమైనది అంటున్నామంటే, జంతువుల కంటే, పక్షుల కంటే, ఆకాశ పక్షుల కంటే, భూ మృగాల కంటే కూడా దేవుడు మనకు ఎక్కువ తెలివిచ్చాడు, జ్ఞానమిచ్చాడు, ఆలోచన ఇచ్చాడు, మాట్లాడగలిగే శక్తినిచ్చాడు, క్రొత్తవి సృష్టించుకోగలిగే జ్ఞానం ఇచ్చాడు. ఇవన్నీ కూడా మనుషులుగా దేవుడు మనకు ఎంతో విలువిచ్చి మనకి ఇవన్నీ కూడా దేవుడు దయచేస్తూ వచ్చాడు. కానీ జంతువులకైతే వీటి గురించి ఏమీ తెలియదు. ఈ టెక్నాలజీ అంతా మనుషులుగా మనం కనిపెట్టాం, కానీ జంతువులు వాటి గురించి ఏమీ తెలియదు. ఈ టెక్నాలజీ వాడుకోగలిగిన జ్ఞానం కానీ ఆలోచన సామర్థ్యం కానీ మనిషికి మాత్రమే ఉన్నాయి, జంతువులకు లేవు. కాబట్టి ఈ లోకంలో మానవ జన్మ అనేది అన్ని జన్మల కంటే కూడా శ్రేష్టమైన జన్మ, ఇందుట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే ఒకటి ఆలోచించాలి. ఏమిటి ఆలోచించాలి? మరి ఇంత శ్రేష్టమైన మానవ జన్మ దేవుడు మనకి ఇస్తున్నప్పుడు దేవుడు మన నుంచి ఏమి ఆశిస్తున్నాడు?
జంతువులకు అట్లాంటి జన్మ లేదు కాబట్టి వాళ్ళ నుంచి, జంతువు నుంచి దేవుడు ఏమీ ఆశించట్లేదు. కానీ మనిషికి దేవుడు తన జ్ఞానం ఇచ్చాడు, ఆలోచన ఇచ్చాడు, శక్తి సామర్థ్యాలు ఇచ్చాడు. అంతేకాదు, మనిషి దేవుని యొక్క పోలికలో, దేవుని యొక్క స్వరూపంలో, దేవుని యొక్క స్వభావంలో సృష్టించబడ్డాడు. మరి తన పోలిక, తన స్వభావం, తన ఆత్మ దేవుడు మనలో పెట్టినప్పుడు మన నుంచి దేవుడు ఏం ఆశిస్తున్నాడు? అసలు నన్ను ఎందుకు దేవుడు ఈ భూమి మీదకి పంపించాడు? నేను ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాను అని మనిషి ఆలోచించాలి. ఆలోచిస్తే ఒకే ఒక కారణం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది ఏడో వచనంలో. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారం, దేవా నీ చిత్తము నెరవేర్చడానికి నేను వచ్చాను. గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారం అంటున్నాడంటే, ప్రతి వ్యక్తిని దేవుడు ఈ లోకంలోకి పంపించేటప్పుడు, ఇదిగో నీవు ఈ భూలోకానికి వెళ్ళి ఈ పనులు చేయాలి అని నీ కోసం ఒక గ్రంథాన్ని దేవుడు రచించి పెడతాడు. మీకు అర్థమైందండి? దేవుడు నిన్ను ఈ లోకంలోకి పంపేటప్పుడే నువ్వు ఏమేం పనులు చేయాలి, ఏ వయసులో ఏ పని చేయాలి, నువ్వు మరలా తిరిగి ఎప్పుడు రావాలి, ఇవన్నీ కూడా దేవుడు లిస్టు వేసి పెడతాడు. అది నీ గ్రంథం. మీకు అర్థమవుతుందండి? గ్రంథములు విప్పబడతాయి తర్వాత భవిష్యత్తులో, అంటే తీర్పు దినానికి వెళ్ళిన తర్వాత ఎవరి గ్రంథం వాళ్ళకి విప్పబడుతుంది. అంటే నువ్వు భూమి మీదకి ఎప్పుడు వెళ్ళాలి, ఏమేమి చేయాలి, ఏమేమి మంచి పనులు జరిగించాలి, మరలా తిరిగి ఎప్పుడు రావాలి, ఇవన్నీ కూడా నిన్ను గురించిన ఒక గ్రంథం దేవుడు ముందుగానే రచించి పెడతాడు. వాటి ప్రకారం నువ్వు ఈ భూలోకానికి వచ్చి ఏమేమి దేవుడు నీ కోసం రాసి ఉంచాడో అవన్నీ చేసి తిరిగి నీవు వెళ్ళి లెక్క అప్పగించాలి. అప్పుడు దేవుడు దేనికోసమైతే నువ్వు ఈ లోకానికి పంపించబడ్డావో అవి చేసావా లేదా అని లెక్క చూస్తాడు. లెక్క తక్కువైతే దేవుడు తప్పనిసరిగా అడుగుతాడు, మరి ఈ పని ఎందుకు చేయలేదు, ఏ కారణం చేత చేయలేదు అని. అందుకే ఇక్కడ దేవుని వాక్యంలో బడిన మాట, గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తము నెరవేర్చడానికి నేను వచ్చాను. అంటే గ్రంథపు చుట్టలో నన్ను గురించి నువ్వు ఏమైతే రాసావో, ఇవి చేయాలి ఇవి చేయాలి అని, అదిగో ఆ నీ చిత్తమంతా కూడా నెరవేర్చడం కోసమే నేను ఈ భూమి మీదకి వచ్చాను. ఇది ఒక యేసుక్రీస్తు విషయంలో కాదు. యేసుక్రీస్తు మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు శరీరం ధరించుకొని. అలాగే ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషి కూడా మానవుడిగా శరీరం ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చిన వాళ్లే. యేసుక్రీస్తుకి ఏ రకంగానైతే ఒక గ్రంథం అప్పగించబడి, ఒక గ్రంథం రాయబడి, ఆయన చేయాల్సిన పనులన్నీ భూమి మీద రాయబడి ముందుగానే గ్రంథస్థం చేయబడ్డాయో, ప్రతి మనుషునికి కూడా దేవుడు కొన్ని పనులు నియమించి ఒక్కొక్క వ్యక్తిని ఈ భూమి మీదకి పంపిస్తాడు. ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత తప్పనిసరిగా దేవుడు తన దగ్గరకు పిలుచుకుంటాడు. ఇది నిజానికి మానవులమైన మనకు చెందింది. చివరిగా ఏమంటున్నాడంటే, నీ చిత్తము నెరవేర్చడానికి నేను వచ్చాను. అంటే ఈ లోకంలోకి ఏ మనిషి వచ్చినా దేనికోసం వస్తున్నాడంట? దేవుని యొక్క చిత్తము నెరవేర్చడానికి. దేవుడు తనకు ఏ పని అయితే అప్పగించాడో దానిని నెరవేర్చడానికి వస్తున్నాడు. కానీ జరుగుతుంది ఏమిటంటే, అప్పగించబడిన పని ఏదైతే ఉందో ఈ భూమి మీదకి రాగానే మనిషి మర్చిపోతున్నాడు. మీకు అర్థమైందా ఈ మాట? దేవుడు మనకంటూ కొన్ని సత్క్రియలు నియమించాడు ముందుగానే చేయాల్సిన పనులు. వాటిని మనం ఈ భూమి మీదకి వచ్చి చెయ్యాలి. కానీ చేయకుండా మనిషి ఏం చేస్తున్నాడంటే, ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఈ భూమి మీద ఉన్న చిత్ర విచిత్రమైన విషయాలన్నీ చూసిన తర్వాత అసలు తాను ఎందుకు వచ్చాడో అన్న సంగతి మనిషి మర్చిపోయి ఈ భూమి మీద ఉన్నవే శాశ్వతం అనుకొని వీటి కోసమే బ్రతకడం ప్రారంభిస్తూ ఉన్నాడు. చివరికి చనిపోయే టైంకి అర్థమవుతుంది, అరే అసలు నేను వచ్చిన పని ఏంటి, నేను చేసిన పని ఏంటి, అసలు నేను వచ్చేటప్పుడు ఏమీ తీసుకొని రాలేదు కదా, మరి పోయేటప్పుడు కూడా ఏమీ తీసుకొని పోలేదు కదా, పోలేను కదా, మరి వీటన్నిటి కోసం నేను ఎందుకు నా జీవితం అంతా కష్టపడ్డాను అని చివరి క్షణంలో మనిషి ఆలోచించి అప్పుడు భయపడుతూ ఉంటాడు. నేను తిరిగి లెక్క అప్పగించాలి, ఎట్లాగా మరి ఎట్లాగా అని అప్పుడు భయపడుతూ ఉంటాడు. మీకు అర్థమైందా? చాలామంది మరణం దగ్గర ఎందుకు భయపడతారు? కారణం ఇదే. వాళ్ళ మనస్సాక్షి వాళ్ళని గద్దిస్తూ ఉంటుంది. ఇదిగో నువ్వు ఈ లోకంలోకి వచ్చేటప్పుడు దేవుడు నీకు అప్పగించిన పనులు ఇవి, కానీ ఈ లోకమంతా నీ జీవితం కొనసాగించినా నువ్వు ఒక్క పని కూడా చేయలేదు. ఇప్పుడు మళ్ళీ నీవు ఆయన దగ్గరికి వెళ్ళాలి, లెక్క అప్పగించాలి, ఏం చెప్తావు అని వాళ్ళ మనస్సాక్షి వాళ్ళని గద్దిస్తున్నప్పుడు ఇక మరణాన్ని ఎదుర్కోవడానికి, మరణానికి సమీపించడానికి మనుషులు బహుగా భయపడుతూ ఉంటారు. మీకు అర్థమైందండి ఈ మాట? చాలామంది మరణం సమీపిస్తున్నప్పుడు ఎందుకు భయం అవుతుందంటే కారణం ఇదే. వాళ్ళ మనస్సాక్షి ఆ సమయంలో వాళ్ళని గద్దిస్తూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఈ లోకంకి వచ్చేటప్పుడు దేవుడు నీకు అప్పగించిన పనులు ఇవి, కానీ నువ్వు చేయలేదు. ఇప్పుడు నువ్వు వెళ్ళి లెక్క అప్పగించాలి, ఏ ముఖం పెట్టుకొని లెక్క అప్పగిస్తావు, ఏమని చెప్తావు అని ప్రశ్నించినప్పుడు వాళ్ళకి భయమేస్తూ ఉంటుంది. నిజంగా ఏమని చెప్పాలి, నేను ఏమని అప్పగించాలి, ఒక్కటి కూడా నేను చేయలేదే అని భయపడుతూ ఉంటారు. ఇది ఎట్లాంటిదంటే, ఉదాహరణకి నీ ఇంట్లో ఒక ఫంక్షన్ జరిగితే నీ కొడుకును తీసుకొని వాడి చేతిలో డబ్బులు ఇచ్చి, నాయనా వెళ్ళు పలానా స్థలానికి, సిటీకి వెళ్ళిపోయి ఇంట్లోకి ఏమేమి కావాలో, ఆ విందుకు ఏమేమి కావాలో అవన్నీ తీసుకురా అని చెప్పి చీటీ మొత్తం రాసి వాడి చేతికి అప్పగించి, డబ్బులు కూడా వాడికి చేతికి అప్పగించి వాడిని పంపిస్తే, వాడు సిటీకి వెళ్ళిన తర్వాత ఆ రంగురంగుల బొమ్మలు, ఆ సర్కస్లు ఇవన్నీ కూడా చూస్తూ వాటికి డబ్బులు వెచ్చిస్తూ, అంటే నువ్వు ఇచ్చిన డబ్బులు వాటన్నిటికీ ఖర్చు పెట్టుకుంటూ చివరికి సమయం అంతా అయిపోయి నువ్వు ఇచ్చిన డబ్బులన్నీ అయిపోయి తిరిగి సాయంకాలం అయిన తర్వాత చీకటి పడి ఇంటికి వెళ్ళాల్సిన సమయం వచ్చిన తర్వాత వాడు తిరిగి ఇంటికి వస్తాడు భయం భయంగా. ఎందుకు? ఎందుకంటే ఇచ్చిన డబ్బులు దేనికి ఖర్చు పెట్టాం, ఏవైతే పనులు చెప్పాడో వాటికి కాకుండా అనవసరమైన వాటికి అన్నిటికీ ఖర్చు పెట్టాడు. సమయం కూడా అయిపోయింది. తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత లెక్కడుగుతాడు తండ్రి అని భయంతో భయంతో వచ్చేస్తాడు. తిరిగి వచ్చిన తర్వాత తండ్రి ఏం చేస్తాడు? ఏరా, నీకు ఇచ్చిన డబ్బులు ఏవి, తీసుకురమ్మన్న సరుకులు ఏవి, లెక్క అప్పచెప్పు అంటాడు. చెప్పడానికి ఏమీ లేదు ఇక. అలాగే ఈ లోకంలోకి మనిషిని దేవుడు పంపించేటప్పుడు మనిషి చేయాల్సిన పనులన్నీ ఒక చిట్టా, ఒక గ్రంథాన్ని దేవుడు రాసి, అలాగే మనిషికి కూడా కొంత ఆస్తి అప్పగించి ఈ భూమి మీదకి వచ్చాడు, ఇచ్చాడు, భూమి మీదకి పంపించాడు. ఏమండి, ఆస్తి మాకేమి లేదండి, మేము పేదవాళ్ళమేనండి అని అనొద్దు. ఆస్తి అంటే ఇక్కడ దేవుడు నీకు ఇచ్చిన జీవితం, దేవుడు నీకు ఇచ్చిన శరీరం, దేవుడు నీకు ఇచ్చిన కుటుంబం, దేవుడు నీకు ఇచ్చిన బంధువులు, స్నేహితులు, వీళ్ళందరూ కూడా దేవుడు నీకు ఇచ్చిన ఆస్తి. ఇది విలువ పెట్టి కొనలేని ఆస్తి. నీ దేహం ఎంత విలువైందంటే ఎంతో విలువైంది, దాన్ని విలువ పెట్టి నువ్వు కొనలేవు. నీ ప్రాణం ఎంత విలువైందంటే చాలా విలువైంది, దాన్ని నువ్వు డబ్బు పెట్టి కొనలేవు. నీ ఆత్మ ఎంత విలువైందంటే ఇంకా ఎంతో విలువైంది, కొన్ని కోట్లు వెచ్చించినా నీ ఆత్మకు సరిపోదు. అట్లాంటి విలువ కలిగిన ఆస్తిగా ఇచ్చి దేవుడు నిన్ను ఈ భూమి మీదకి పంపిస్తే నువ్వేం చేస్తున్నావు మనిషిగా? ఈ భూమి మీదకి రాగానే వాళ్ళను చూసి, వీళ్ళను చూసి, రంగురంగుల బొమ్మలను చూసి, రంగురంగుల చిత్ర విచిత్రాలన్నీ కూడా ఈ భూమి మీద చూసి అసలు ఏ పని మీద ఈ భూమి మీదకి వచ్చాడో మనిషి అది మర్చిపోతున్నాడు. మర్చిపోయి ఇదే శాశ్వతం అనుకుంటున్నాడు, ఇదే కావాలా, ఇదే నీ జీవితం అనుకుంటున్నాడు. తన జీవితాన్ని వృధా చేసుకుంటున్నాడు, తన సమయాన్ని వృధా చేసుకుంటున్నాడు, దేవుడు తనకిచ్చిన ఆరోగ్యాన్ని వృధా చేసుకుంటున్నాడు, ఆయుష్కాలాన్ని కూడా దానికోసం వెచ్చించి వెచ్చించి చివరకు సాయంకాలం అయిపోతుంది, చనిపోయే సమయం వచ్చేస్తుంది. ఇక ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు భయమవుతూ ఉంటుంది, ఏం అప్పగించాలి, ఏ పనులు అప్పగించా, ఒక్క పని కూడా నేను చేయలేదు కదా, నా ఆస్తి అంతా కూడా ఇట్లా ఖర్చు పెట్టేశానే, ఇదిగో నాకు ఇచ్చిన ఆరోగ్యం, నాకు ఇచ్చిన ఆయుష్కాలం అంతా ఇట్లా ఖర్చు పెట్టాను, చివరికి ఇప్పుడు నేను ఏం అవ్వాలి, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు మనిషి. అందుకనే భయపడతాడు. చివరికి చనిపోయిన తర్వాత ఈ దేహం వదిలిపెట్టి దేవుని ముందుకు మనం వెళ్ళిన తర్వాత అప్పగించడానికి కానీ చెప్పడానికి కానీ ఒక్క ముక్క కూడా ఉండదు. ఎందుకంటే దేవుడు జీవ గ్రంథంతో పాటు వేరొక గ్రంథాలు కూడా విప్పబడతాయి. జీవ గ్రంథం అంటే మనుషులందరికీ కనిపి కలిపి ఉన్న గ్రంథం. అంటే ఈ భూమి మీద ఏ వ్యక్తి అయితే పుడతాడో ఆ వ్యక్తి యొక్క పేరు ముందు దేవుడు జీవ గ్రంథంలో రాస్తాడు. రాసిన తరువాత ఆ వ్యక్తి చనిపోయే లోపల ఎప్పుడైనా మారు మనసు పొందితేనా జీవ గ్రంథంలో అతని పేరు ఉంటుంది. ఒకవేళ చనిపోయే అంతవరకు కూడా అతను మారు మనసు పొందలేదు అంటే అతను చనిపోయిన తర్వాత జీవగ్రంథంలో నుంచి అతని పేరు తుడిచివేయబడుతుంది. కాబట్టి జీవగ్రంథం విప్పబడుతుంది. అది అందరికీ సంబంధించిన గ్రంథం. తర్వాత వేరొక గ్రంథములు కూడా విప్పబడతాయి. అంటే ఎవరికి వాళ్ళకే ప్రత్యేకంగా ఒక గ్రంథం అనేది ఉంటుంది. ఆ గ్రంథం ఓపెన్ చేస్తాడు దేవుడు. జీవ గ్రంథంలో పేరుందా? రైట్. ఇక దీంట్లో చూస్తాడు, చెప్పిన పనులన్నీ చేశాడా లేదా చూస్తాడు. మొదట మొదటిగా జీవ గ్రంథంలోనే పేరు లేదనుకో, ఇక దీంతో పని లేదు, ఇక ఇక నెట్టేస్తాడు నరకంలోకి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ సంగతి ఎట్లా ఉంది? భూమి మీదకి ఎందుకు వస్తున్నావో ఎప్పుడైనా ఆలోచించావా? దేవా, నీ చిత్తం నెరవేర్చడానికి నేను వచ్చాను అని ఎప్పుడైనా నీకు అర్థమైందా? ఒకవేళ అర్థమైతే ఇక నుంచైనా సరే నీ జీవితాన్ని చాలా అర్థవంతంగా గడుపు. దేనికోసం వచ్చావో తెలుసుకో, ఎందుకోసం వచ్చావో తెలుసుకో. ఇదిగో దేవుని చిత్తం నెరవేర్చడానికి నేను వచ్చాను ఈ భూమి మీదకి, కాబట్టి దేవుని పని మీదనే నేను ధ్యాస ఉంచాలి, దేవుని వైపే నేను చూడాలి, మనుషుల వైపు కాదు, ఈ లోక సంబంధమైన వాటి వైపు కాదు అని నువ్వు ఎరిగితే నీవు దేవుని కోసమే బ్రతుకుతావు. ఆయన ఏ పనులైతే నీకు అప్పగించాడో వాటినే నెరవేరుస్తూ ఉంటావు. ధైర్యంగా నువ్వు దేవుణ్ణి ఎదుర్కొంటావు. మీకు అర్థమవుతుందండి? ధైర్యంగా నువ్వు దేవుణ్ణి ఎదుర్కొంటావు. నీ జీవితం అంతా ముగించిన తర్వాత, నీ సమయం అయిపోయిన తర్వాత ధైర్యంగా నువ్వు దేవుణ్ణి ఎదుర్కొంటావు. నాయనా, ఇదిగో నీ దగ్గరికి వస్తున్నాను, సంతోషంగా నీ దగ్గరికి వస్తాను ప్రభువా అని ధైర్యంగా ఎదుర్కొంటావు. మరి దేవుణ్ణి అలా ధైర్యంగా ఎదుర్కొనే ఆ ధైర్యం నీకు ఉండాలి అంటే నీవు ఈ భూమి మీద ఉన్నప్పుడే ఆయన చిత్తాన్ని నెరవేర్చిన వాడిగా ఉండాలి. యేసుక్రీస్తు దేవుని యొక్క చిత్తాన్ని సంపూర్ణంగా ఆయన నెరవేర్చాడు. సిలువలో మనం చూసినప్పుడు యేసుక్రీస్తు పలికిన మాట సమాప్తమైనది. ఏ మాట పలికాడు? సమాప్తమైనది. అంటే ఏమి సమాప్తమైంది? ఆయన ఈ భూలోకానికి ఏ పని కోసమైతే వచ్చాడో ఆ పని ఇక్కడ సమాప్తమైంది.
భూలోకానికి వచ్చేటప్పుడు తండ్రి తన గురించి గ్రంథంలో ఏవైతే రాసుకున్నాడో ఆ క్రియలన్నీ కూడా యేసుక్రీస్తు యొక్క జీవితంలో నెరవేర్చి ఆయన సమాప్తి చేశాడు. పౌలు కూడా అన్నాడు, ఇదిగో మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించితిని, ఇక నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది. పౌలు ధైర్యంగా చెప్పగలిగాడు, నేను మంచి పోరాటం పోరాడా, నా పరుగు కడముట్టించా, ఇక నా కోసం కిరీటం దేవుడు అట్టిపెట్టి ఉంచుతాడు అని చెప్పాడు. మరి ఈ ధైర్యం మనలో ఉంటుందా? ఇదిగో నేను దేవుని కోసం మంచిగా పోరాటం పోరాడా, నా పరుగు కడముట్టించా, నా ఆత్మీయ జీవితాన్ని యొక్క పరుగు కడముట్టించా, నా విశ్వాస జీవితం యొక్క పరుగును నేను తుదముట్టించా, కాబట్టి నేను చక్కగా నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నా, నా కోసం దేవుడు నీతి కిరీటం రెడీగా ఉంచుతాడు అనే ధైర్యం నీకు ఉంటుందా? అలా ఉన్నప్పుడు నువ్వేం చేస్తావు? ధైర్యంగా ఆయన దగ్గరికి ఎదుర్కోవడానికి వెళ్తావు. అది లేనప్పుడు ఏం చేస్తావు? భయపడుతూ భయపడుతూ పోవాల్సి ఉంటుంది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి మనలను మనం పరీక్షించుకుందాం. మనం ఎందుకు వచ్చాము ఈ లోకానికి? దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి. మరి దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నామా? దేవుని చిత్తం అంటే ఏదో ఒక్కసారి చేసేది కాదండి. ప్రతి క్షణం అనుదినం నీవు నెరవేరుస్తూ నెరవేరుస్తూ వెళ్ళేది. ప్రతి క్షణం ప్రతిరోజు దేవుడు నీకు ఏదైతే చెప్తున్నాడో నీ మనస్సాక్షి ద్వారా, దేవుని వాక్యం ద్వారా, సేవకుల ద్వారా ఏదైతే దేవుడు నీకు చెప్తూ ఉన్నాడో దాన్ని జాగ్రత్తగా చేసుకుంటూ నీ విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఈ లోకంలో జీవించడం. ఇలాగ చేసినప్పుడు తప్పనిసరిగా దేవుని యొక్క చిత్తం నీ జీవితం పట్ల నెరవేర్చబడుతుంది.